Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుంది అనే వార్త వైరల్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రభుత్వ సేవలను వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే ప్రజలకు సేవలు అందించేలా చర్యలు తీసుకుంది. తర్వాత 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటీర్ల సేవలను వినియోగించుకోకుండా ప్రతి నెల సచివాలయం ఉద్యోగులే పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. దీంతో ప్రస్తుతం వాలంటీర్లను పక్కన పెట్టేశారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లను యథావిధిగా కొనసాగించి వారికి గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని హామీ ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఆ హామీని పక్కన పెట్టేసి వాలంటీర్లను వారి సేవలను వినియోగించుకోలేదు. ప్రస్తుతం అక్టోబర్ 10వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఏపీ క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో వాలంటీర్లపై మంచి నిర్ణయం తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వం అనే ప్రచారం సాగుతుంది. అంటే గత 4 నెలలుగా వాలంటీర్లను వినియోగించుకోలేదు కాబట్టి ఈ 4 నెలల జీతాలు వారికి ఇవ్వడంతో పాటు వారిని వినియోగించుకొని గౌరవ వేతనం 10,000 ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది అనే వార్త ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజమనేది 10వ తేదీ తర్వాత తెలుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే వాలంటీర్లకు ఇదొక గుడ్ న్యూస్గా చెప్పచ్చు. గత అంటే 2019 నుంచి వాలంటీర్లు దాదాపు 4 ఏళ్లకు పైగా ప్రజలకు సేవ అందించారు. సచివాలయం వ్యవస్థలో వారు ఒక భాగంగా ఉన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారిని పక్కన పెట్టడంతో ప్రస్తుతం వాలంటీర్లు ఖాళీగా ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం గతంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాలంటీర్లను యథావిధిగా కొనసాగిస్తుందా లేదా నూతనంగా వాలంటీర్లను ఏర్పాటు చేస్తుందా అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఎందుకంటే గౌరవ వేతనం 10,000 ఇస్తున్నారు కాబట్టి కనీసం డిగ్రీ వరకు చదివిన యువకులు, మహిళలను తీసుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తుందనే ప్రచారం కూడా సాగుతుంది. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాలంటీర్లను అలాగే కొనసాగిస్తారా లేక కొత్త వారిని తీసుకుంటారా అనే ప్రశ్న ఒకటి తలెత్తుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు ఇచ్చిన హామీ అమలు చేసే విధంగా వాలంటీర్లకు వారి సేవలను వినియోగించుకొని వారి హామీని నెరవేరుస్తారనే ఆశతో వాలంటీర్లు ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి రేపు 10వ తేదీ జరిగే క్యాబినెట్ సమావేశంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు వాలంటీర్లలో చర్చగా సాగుతుంది. ఎందుకంటే మంచి గుడ్ న్యూసే వస్తుందని ఆశతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం రేపు జరిగే క్యాబినెట్ సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. కానీ వాలంటీర్లకు మంచి గుడ్ న్యూస్ వస్తుందనే ఆశాభావంతో ఉన్నారు. మరి ఏ నిర్ణయం వస్తుందో వేచి చూద్దాం.